నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అయితే సోమవారం నాడు 27th నాడు మా పవి birthday అన్నట్టు ఒక 2-3 రోజుల నుంచి అనుకుంటున్నాం సర్ప్రైజింగ్గా పోయి నైట్ టైంలో కేక్ కట్ చేయించి రావాలని. మేము బోవుడే 7-7:30కి పోయినామంటే గంగాధర్లో ఈ ట్రాఫిక్. స్కూల్లో ఏదో ఇష్యూ జరిగిందని రోడ్డు మీద ధర్నా చేస్తారు అందరూ. లొల్లులు అంటే చాలు మరి అక్కకి చిన్న క్యూరియాసిటీ కాదు, దవ్వ దవ్వ మమ్మల్ని అన్నీ ఇడిచిపెట్టి ఉరికిండు మందిలో. మళ్ళీ అక్క ఏంటంటే బేకరీ కాడ దాకా పోగలిగినాం ఆ బండి మీద. మా సాయి శశి వాళ్ళు బండి మెల్లమెల్లగా ఎక్కుంటా అందరికెళ్ళి సందులకెళ్ళి పడచ్చిర్రు. 7:30 8 వరకు అంటే కేక్స్ అన్నీ సేల్ అయిపోయినాయి. దాదాపు హాఫ్ కేజీ ఒకటో రెండో ఉన్నాయి. వేరే దానిలో పోదామంటే మా మహాద్య గదులు లేదు.
కేకా? ఏది కేక్? ఏది? ఇదేనా?
వేరే షాప్కి పోయినాం, మళ్ళీ రెడ్ వెల్వెట్ కేక్ కేజీ తీసుకున్నాం. దగ్గర దగ్గర 2 గంటలు అన్నే అయింది, కానీ అయినా కూడా అక్కడ రోడ్డు క్లియర్ కాలేదు. ఎట్లనో లాగా మెల్లమెల్లగా బయట పడ్డాం. యాక్చువల్గా మేము పోయేది మా పవ్వికి తెలియదు. అది పొద్దున్న దాకా గుడికోయి వచ్చిందట, మంచి వచ్చి బుకెట్ తిని సప్పుడక వన్నది. వస్తారని అనుకున్నది కావచ్చు, కానీ లాస్ట్ మూమెంట్లో ఇక రారు ఇంత లేట్ అయింది కదా అనుకుంది కావచ్చు. మా మహాద్యనే దవ్వన లోపల కురికింది, దాన్ని దొరకబట్టి మా సేఫ్గా అంకింది పాపం. అత్తరని అనుకోలే, లేట్ అయింది కదా నేను అన్నది. అదేందో మా మహాద్య కూడా మధ్యాహ్నం పడుకోకపోతే తొందరనే వండుకును, కానీ బండి మీద రాంగా పడుకుంటుందేమోనని వీళ్ళు తాపుకోసారి కేక్ తినవా బిర్యానీ తినవా అని బుదరకిచ్చినాక లేచింది. ఫస్ట్ కేక్ కట్ చేయించినాం.
ఇయ్యలేం తినలే.
తినేసి అద్దా
గిన్నె బియ్యం కలిపి
ఎగ్ తిన్నది.
బతుకమ్మట స్పాట్లో అవడం కష్టం. కేక్ తిన్నాక అరే కమన్, మేమిద్దరం కట్ చేస్తాం.
అగో అదే
ఇంకొంచెం వెనక జరిగిపోవాలి అంటే లైట్ పురుగులు పడతాయి కేక్లో.
ఏం కాదు చెప్పు. వాటికి లెన్స్ ఉన్నట్టు
ఫోటోలో
లైట్ ఆఫ్ చేయనా మరి?
ఫీల్ అవుతుండు షార్ట్ లాగాడు.
లైట్ ఆపేయండి ఆపేయండి.
ఇది ఆఫ్ చేయనా?
అంతా డిమ్ అయిపోయింది.
అది గట్ల గిట్ల పడితే ఇంకా కొసగండి.
మాదా అయ్యో పవి.
మాటకే ఒకసారి మళ్ళీ
Take one, take two, take
అట్లా చెయ్యి పెట్టరా బడుసుకొని చేద్దాం.
చేసినట్టు
పెట్టు మామయ్య.
బడసుకొని చేద్దాం మంచిగా.
మావయ్య నువ్వు పెట్టు.
తినవా నువ్వు?
శతమానం భవతి శతాయుషు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితి.
చిన్నప్పుడు మా birthdayలకు కేకులు కట్టింగ్లు ఇవంటే ఏం ఉండకపోవు, జస్ట్ అట్లా మంగళారతి దింపి అక్షంతలు వేసి స్వీట్ నోట్లో పెట్టు, స్కూల్లో చాక్లెట్లు పంచుకుందాం. ఇప్పుడు ఇంటర్ డిగ్రీ టైంలో కట్ చేసి స్టార్ట్ అయింది. అప్పుడు కూడా కొందరు కట్ చేద్దరు, కానీ మేము కట్ చేయపోదుము.
ఇంకేం కావాలి?
గది ఏంది మేసేది మెత్తుంది.
అదే మంచిగా ఉంది కానీ టేస్ట్.
బాగుందా? ఎంత బాగుందా?
తిను వీడియో.
బ్రెడ్ గట్టిగా అయింది బ్రెడ్.
ఇదే బతుకమ్మ, చిన్న బతుకమ్మ మాద్యా, చిన్న బతుకమ్మ.
ఫ్రిడ్జ్లో పెట్టినావు, పెట్టమన్నా ఇప్పుడు ఇట్లా విత్తుకుంటా తింటుందా?
దించి దించి అడిగి దించి ఆగే తీసేయ తీసేయ.
ఆ చేయగాంటే ఇచ్చి అనిపిస్తుంది కదా నీకు మాద్యా?
ఇక చాలు ఇక చాలు ఇక చాలు ఇక చాలు ఇక చాలు ఇక చాలు.
గట్టిగా కళ్యాణ్కి కొంచెం అంత, కళ్యాణ్కి కొంచెం అంత పెట్టు.
మా సాయి వాళ్ళు నైటే వెళ్ళిపోయారు, మేము ఉన్నాం. ఉసిరికాయలు మొన్న చెట్టుకి ఎక్కడో తెంపకొచ్చిరట, అన్ని కింద పడి దెబ్బలు తాకినాయి. వాళ్ళు చట్నీలకు ఉంచుకున్నారు, మాకు కొన్ని జ్యూస్కి కావాలంటే పంపించింది, చట్నీ కూడా పంపించింది. బాగా ఖరాబ్ అయినాయి, కట్ చేసుకుంటే వేయాలి. అడిగి పోయిందంటే ఒక్కసారన్నా మిషన్ ఎక్కంది కుదరది, ముందు నాకే మనసు పట్టదు. కానీ మొన్న ఒక 2-3 ప్లాజో ప్యాంట్లు తెచ్చుకుని ఉంటే అవి బాగా లూజ్ అయినాయి, ప్లస్ హైట్ ఎక్కువైనాయి. కట్ చేసి ఫిట్టింగ్ పెట్టుకున్నా, పెట్టుకొని బుకెట్ తిని ఆయనతో వచ్చేసినాం. 9 వరకే ఇంటికాడ ఉన్నాం. మళ్ళీ అయ్యో వీడియో ఇంతేనా అని అనకుర్రి. ఫస్ట్ పోదామని ఫిక్స్ కాలేదు, ఫైనల్గా ఫిక్స్ అయిపోయినాం. పోయే వరకు ఛార్జింగ్ లేదు, గంగాధర్లో స్ట్రక్ అయిపోయినాం. ఇంటికి పోయి ఛార్జింగ్ పెట్టి కేక్ కట్ చేయించేటప్పుడేమో మా శశి కొంచెం కొంచెం తీసిండు వీడియోస్. అయినా తప్పేం లేదు పాపం, ఫొటోస్ కూడా అలానే తీయమనేసరికి అయినా వీడియో కవర్ చేయలేకపోయిండు. అటు vlog కాదు, ఇటు మినీ vlog కాదు, మీడియం vlog అయిపోయింది. గంగాధర్లో ర్యాలీ ఎందుకు జరిగిందని మీకు చెప్పలే కదా. గంగాధర కొంచెం ముందుకు వెళ్తే కురిక్యాలు ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ స్కూల్లో అమ్మాయిల వాష్రూమ్లో సీసీ కెమెరాలు పెట్టిండు అటెండర్ అని చెప్పేసి అటెండర్ని కొట్టిరట. సీసీ కెమెరా పెట్టిండని పేపర్కి వచ్చిందట. లేదు ఫొటోస్ ఏదో బ్యాడ్గా క్రియేట్ చేసిండని చెప్పేసి స్కూల్లో చెప్పిరట. మా శశి అదే స్కూలు, ఆయననే చెప్పిండు మాకు. ఆయనను పొల్లు పొల్లు కొట్టిరు, పోలీసులకు అప్ప చెప్పిర్రు. మీరు మాకు అప్ప చెప్పిర్రు అని వీళ్ళు ధర్నా చేసిర్రు అన్నట్టు. ఇక్కడ ఫోటోలు తీసినోడు మంచిగానే ఉన్నాడు, ధర్నాలు చేసినోడు మంచిగానే ఉన్నాడు. మధ్యలో అమ్మాయిల పేరెంట్స్ పరిస్థితి ఏంది? నాకైతే వాళ్ళ ఇష్టానికి వాళ్ళు రాజకీయం చేసిర్రు అనిపించింది. నాకు కూడా ముచ్చట ఏందనేది క్లియర్గా తెలియదు. మీకు ఎవరికన్నా ముచ్చట గురించి క్లియర్గా తెలిసిన కామెంట్ చేయరి. అసలు ఈ ముచ్చట మీద మీ ఒపీనియన్ ఏంది అది కూడా కామెంట్ చేయరి. అట్లనే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయరి and subscribe to my channel.